ఆన్ చేయలేదులే
One, two, three, come on!
Friends, ఇగో వీళ్ళ అత్తయ్య మామయ్య అనమాట వీళ్ళు. సో ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుక్కి మీ స్నేహం గురించి ఒక మాట చెప్పు చెప్పు. సో వీళ్ళు చిన్నప్పటి నుంచి బాండింగ్ అండి అలా. సో పెళ్ళికి వచ్చారు అందరు కలిసి. సో అందరూ పెళ్ళికి వచ్చారనమాట, అందుకే నేను వీడియోస్ తీస్తున్నా.
కాదు కానీ స్నేహంలో తెలుసు బాగా వస్తాయి.
గారు మనకు చూపిస్తారు. కొంచెం నెమ్మదిగా వీళ్ళని కలిసి చూస్తాం.
మ్యారేజ్ వీడియో అలాగే రిసెప్షన్ వీడియో అయితే కమింగ్ సూన్ పోస్ట్ చేస్తానండి. చాలా పెద్ద వీడియో వస్తుంది. ప్లీజ్ వీళ్ళిద్దరికైతే బ్లెస్ చేయండి. పేరు శ్రీకర్ అండ్ సోఫియా అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
One, two, three, come on!
చూడండి ఎంత గట్టిగా వస్తుందో. అది గన్ అంట మరి, మాకు కూడా తెలీదు. హైదరాబాద్లో ఫేమస్ అంటే ఇది. చూడండి మీరే.
కమింగ్ సూన్ అయితే ఎడిటింగ్ చేసి పెట్టాలండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much. Have nice day. Bye bye. ఇంటికైతే వచ్చారండి. ఇంకా పెళ్లి కూతురు ఇంటికైతే ఇప్పుడు వెళ్ళిపోతారు.